వైఎస్ అవినాష్ రెడ్డి వాస్తవాలను దాటవేస్తూ మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారని పులివెందుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి మండిపడ్డారు పులివెందులలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాను అక్రమంగా ఒక రూపాయి సంపాదించినట్లు నిరూపించినా తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని సవాల్ విసిరారు మీడియా సమావేశంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ అమర్నాథ్ యాదవ్ మాజీ పట్టణ అధ్యక్షుడు ప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ వచ్చి ఒక ఐదు ఆరు రోజుల ముందే పెట్టాల్సింది కొన్ని వేరే మనకు ఇంకా అంటే ఇతర ప్రాంతాలకు వెళ్ళి రావాల్సిన టైం కొంచెం ఇదైంది కాబట్టి కొంచెం ఐదు ఆరు రోజుల తర్వాత పెట్టాల్సి వస్తుంది ముఖ్యంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారు మాట్లాడడం ఆ రోజు ఎప్పుడైనా కూడా ఒక ప్రెస్ మీట్ ఒకటి ఏదన్నా పెట్టేటప్పుడు మనం ఏం మాట్లాడినాము దానికి కౌంటర్ గా ఆ సబ్జెక్ట్ మాట్లాడకుండా నేను ఒక సంవత్సరం టూ ఇయర్స్ నుంచి చూస్తాను అవినాష్ రెడ్డి గారు కానీ వాళ్ళ మనుషులు కానీ నేనేదో ఒకటి మాట్లాడితే వాళ్ళకి ఆ తర్వాత దానికి సంబంధం లేనేది మాట్లాడేది అట్లా కాదు నేను మీరు మాట్లాడిన పాయింట్స్కే నేను సమాధానంగా కౌంటర్ అనేది ఇస్తా ఫస్ట్ ఆయన వచ్చేసి హౌసింగ్ గురించి మాట్లాడినాడు గా అవినాష్ రెడ్డి గారు హౌసింగ్ గురించి మాట్లాడుతూ అతను ఎంత తప్పు మాట్లాడినాడు అనేది మీకు అర్థం కావాలా పులిందర ప్రజలకు కూడా అర్థం కావాలా సాక్షాత్ కాంట్రాక్టర్ వాళ్ళ మనిషి అని చెప్పినాడు ఎవరు ప్రకాష్ తోపుతో ప్రకాశ్ రెడ్డి మా అని ఆయనే కోర్టుకు పోయినాడు అని చెప్పినాడు ఆయనే స్టే అని చెప్పినాడు ఇప్పుడు ఇల్లు కట్టకుండా ఆయనే ఇంకో మాట ఏమన్నాడు మేము ఎక్సెస్ వాళ్ళకు తెలియదు మేము పులివెందుల వరకు తర్వాత ఎక్సెస్ పేమెంట్ ఇచ్చాము ఆయనకు ఆయనకు అది తెలియక కోర్టు పోయినాడు ఇక్కడ ఉండే హౌసింగ్ అధికారులు పులివెందులకు పేమెంట్ ఎక్సెస్ వచ్చిందని కౌంటర్ చేస్తే అది పులివెందుల నుంచి మినహాయింపు వస్తుంది అప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్తున్నాడు ఏమన్నా వాళ్ళ నన్ను ఏదో బుర్ర ఉందా లేదా అంటాడు అతను మీ మనిషి అయినప్పుడు నిజంగా అతను కోర్టుకు వెళ్ళేటప్పుడు ఆల్రెడీ పులివెందుల పేమెంట్ ఎంత అయిపోయిందయ్యా నువ్వు పులివెందులను మినహాయించి కోర్టుకు పోవని అతనికి చెప్పాల అతనికి చెప్పింటే ఆ తర్వాత ఈ రోజు ఇక్కడ పనులన్నీ సక్రమంగా జరిగాయి హౌసింగ్ వరకు దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వేల ఇల్లు ఇబ్బంది పడుతున్నారు అట్ట కాకుండా ఆయన కోర్టు వినాడు వాళ్ళే స్టే ఇచ్చారు ఎక్సెస్ పేమెంట్ ఇచ్చిన అంటాడు ఇప్పుడు నిజంగా పులివెందుల్లో ఉండే వైఎస్ఆర్ కార్యకర్తలు వాళ్ళని దేంతో కొట్టడంలో అర్థం చేసుకోవాలి ఎందుకంటే వాళ్ళు పాడాలో ఇంకో తోట బిల్లులు చేసి బిల్లులు రాలేదు మొయ్యో కుయ్యో మరో అని అంటే వాళ్ళకు బిల్లు ఇవ్వకుండా ఈయన పనిచేసిన దానికల్లా ఎక్సెస్ పేమెంట్ ఇచ్చినని స్వయంగా అవినాష్ రెడ్డి గారే చెప్తున్నారు అంటే ఇంకా ఇప్పుడు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు ఇన్నాళ్ళు వాళ్ళకు చేసిన సేవకు వాళ్ళు చెయ్యని పని కూడా ఎక్స్ట్రా బిల్లు ఇచ్చి వాళ్ళని అట్ట చేసి ఇక్కడ నిజంగా పనిచేసిన కార్యకర్తలను వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినారో ఒకసారి ఆలోచించండి ప్లస్ సిగ్గు లేకుండా మళ్ళీ ప్రతి ఒక్కరితో ముప్పై ఐదు వేల రూపాయలు కలెక్షన్ చేస్తారు లేడీస్ అని చూడకుండా వాళ్ళను ఒత్తి సతా ఇచ్చి ద్వాక్రాలు వాళ్ళే లోన్లు ఇప్పించి కొందరికి చేసి నిర్దాక్షిణ్యంగా ముప్పై ఐదు వేలు రాబట్టారు ఇప్పుడు ఇండ్లు కట్టిస్తే ప్రభుత్వం దగ్గర డబ్బు ఉంటే వాళ్ళకి పేదలకు ఇండ్లు కట్టేయాలి లేదంటే లేదు వాళ్ళతో ముప్పై ఐదు వేలు కలెక్షన్ చేసి ఇల్లు కట్టడమేంది ఏంది అదొక తప్పు కోర్టుకు పోవడం మీ మనుషులే వాళ్ళ దగ్గర తప్పు ఎక్సెస్ పేమెంట్ ఇవ్వడం ఇంకో తప్పు ఈ రోజు మేము అన్ని సెటిఫైడ్ చేసి ఆ ఇండ్లు పూర్తి చేసి పూర్తి చేయాలంటే ఎక్సెస్ పేమెంట్ ఇచ్చింది ఎవరు అవినాష్ రెడ్డి తడా చెమనండి మేము ఇప్పుడు రెడీ ఆ ఇల్లు రెడీ చేసేదానికి మేము ఎంత శ్రమిస్తా ఉంటే ఆ ఎక్సెస్ పేమెంట్ ఇచ్చేస్తా చిన్నారి ఆ ఎక్సెస్ పేమెంట్ తోపుదొరితో ప్రకాష్ రెడ్డితో అవినాష్ రెడ్డి కట్టిస్తాడా లేక ఏమైనా సొంత డబ్బు కడతావా నువ్వు జగన్ రెడ్డి మా మొత్తం కొట్టేసిన డబ్బులు అన్ని ఉన్నాయి కదా ఆ గ్యాప్ అమౌంట్ మీరు ఫిల్ అప్ చేయండి ఇక్కడ మేము అవి కంప్లీట్ చేస్తాం కాబట్టి క్లియర్ గా అందరికి అర్థమవుతుంది ఈ ఇల్లు నిలబడేదానికి వాళ్ళ పార్టీకి చెందిన కాంట్రాక్టర్ కోర్టుకు పోవడం వల్ల వీళ్ళు ఎక్సైజ్ పేమెంట్ ఇచ్చినందువల్ల తర్వాత క్లియర్ గా మనకు అర్థమవుతుంది ఆ తర్వాత ఆయన అంటాడు నన్ను ఆయనకు బుర్ర ఉందే లేదా అని నాకు నిజంగా నీ అంత బుర్ర లేదు ఎందుకంటే మీ మాదిరి బుర్ర అంటే ఏమీ తెలియనట్టు మీ మనిషిని మీరే ఇంట్లో చంపేసి ఏమీ తెలియనట్టు జమల పడుకుపోతా శివప్రకాశ్ రెడ్డి అన్న ఫోన్ ఉంటే నేను వచ్చినానని ఆడ చూస్తానే దానికి ఒక బ్లడ్ వామిటింగ్స్ అని ఒక కొత్త పేరు పెట్టి అవన్నీ రక్తం అందని తుడిపించి ఆ కేసును మా మీద వేయాలని చూసేంత బుర్ర అయితే ఆ తర్వాత వాస్తవంగా మాకు లేదు ఇంకోటి సొంత తల్లిని అడ్డం పెట్టుకొని నిన్ను అరెస్ట్ చేస్తా అంటే ఏ సంబంధం లేని సొంత తల్లిని అడ్డం పెట్టుకొని కర్నూలు హాస్పిటల్లో నువ్వు చేసిన హంగామా తర్వాత నీ అంత బుర్ర వాస్తవంగా నిజంగా మాకు లేదు నాయన నీకే మంచి బుర్ర ఉంది మాకన్నా తర్వాత డిగ్రీ గురించి మాట్లాడాడు ఏది బోగస్ బీటెక్ బోగస్ అని అసలు మీకు తెలిసడం లేదో కర్ణాటకలో ధార్వాడ యూనివర్సిటీ నుంచి కంప్యూటర్ సైన్స్ ఫస్ట్ క్లాస్ డిగ్రీ తీసుకునే ఫస్ట్ క్లాస్ డిగ్రీ అంటే మీ అన్న మాది ఫస్ట్ క్లాస్ కాదు మాది నిజం ఫస్ట్ క్లాస్ డిగ్రీ కావాలంటే ఎంక్వైరీ చేసుకో మా మేటు మా మేటు బండి రెడ్డి అని మీకు కూడా బాగా తెలుసు మొన్న కూడా జగన్ రెడ్డిని పరిచయం చేసినారు ఆ తర్వాత మా రెడ్డిని అడుగు నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిందే బోగస్ డిగ్రీ నా నిజం డిగ్రీ అయినా ఏందంటే అది ఆ డిగ్రీలన్నీ మీ అన్న డిగ్రీల మాదిరి అనుకుంటే అది చాలా పొరపాటు తర్వాత ఇంకోటి మాట్లాడితే ఆయన ప్రెస్ మీట్లో నాలుగు సార్లు ఐదు సార్లు రాజశేఖర రెడ్డి పేరు వాడినాడు రాజశేఖర రెడ్డికి మీరు అంత ఎంతో ఏదో ఉంటారు మీరు బంధుత్వం ఉంది మీరు వారసులు మీరు మాట్లాడుతారంటే అర్థం ఉంది మాకు ఏ సంబంధం లేనాలో మేము చెప్తున్నాం రాజశేఖర రెడ్డి ఈ ప్రాంతంలో పుట్టినందుకు ఈ ప్రాంతం రుణం అంత ఎంతో తీర్చుకున్నాడని మేమే చెప్తాను మీరేం చెప్పేది రాజశేఖర రెడ్డి తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య మీరేం చేసినారు అది కదా మా పాయింట్ ఏది కంప్లీట్ చేసినారు అన్ని అసలు లాస్ట్ కు మీరు మీ సొంతం ఇంటికి పోయే బాక్రాపురంలో సిమెంట్ రోడ్లు కూడా వేసుకోలేకున్నారు ఇప్పటికే పెండింగ్ ఉండి యాక్సిడెంట్ జరుగుతున్నాయి మీరు ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినారు ఒక ముఖ్యమంత్రి కావండి తాగునీటి సమస్య ఎందుకు మళ్ళీ ఏం చెప్తారు స్కీమ్ కంప్లీట్ చేసేదానికి మేము ఆర్డిఓకి రిప్రజెంటేషన్ ఇచ్చామని ఆర్డిఓ దగ్గర క్లియర్ గా రిప్రజెంటేషన్ పేపర్ ఉంది మా దగ్గర మున్సిపాలిటీలో తాగునీటి సమస్య ఉంది దాన్ని తీర్చామని మున్సిపాలిటీని పరిపాలించేది మీరే నలభై ఏళ్ళ నుంచి పాలకులు మీరే అట్టేటప్పుడు ఆర్డీఓ గారు ఏం చేస్తారు నువ్వు మీరు ఎంపీగా ఉన్నారు మీరు డిఆర్ మీటింగ్ మీటింగ్లో పోయి మాట్లాడాలా జిల్లా పరిషత్ మీటింగ్లో పోయి మాట్లాడాలా అది మాట్లాడి నిజంగా సమస్య ఉంటే తేవాలా ఓరికి బురద లేదా వాళ్ళ దగ్గర పోయినప్పుడు మేమేమన్నాం నలభై ఏళ్ళ ముంచి మీరే పరిపాలిస్తున్నారు కదా తర్వాత మీరే మళ్ళీ నీళ్ళ సమస్య అని చెప్తే ఏమంటారు దానికి ఏదో మొత్తం ఇంత పెద్ద రాదా అసలు రాజశేఖర రెడ్డి పేరు ఎత్తేదానికి మీకు ఏమన్నా అర్హత ఉందా వైఎస్ఆర్ పార్టీ లోగోలోనే రెడ్డి పేరు తీసేసి జగన్ పేరు పెట్టినారు మీరు ఆయన మా మాట్లాడేదానికి అర్హతే లేదు ఇంకా ముఖ్యంగా వాళ్ళ తమ్మును చంపినారు ఆ కేసులో మీరు ముద్దాయిలుగా ఉన్నారు ఇంకా మీరు ఆయన గురించి ఎట్లా మాట్లాడతారు ఏదైతే అంతకుముందు పాత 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 కాలంలో యాదవ కులంలో ముస్లం పుట్టినట్టు వైఎస్ కుటుంబంలో ఒక ముస్లం రూపంలో నువ్వు కుట్టినావు మొత్తం వైపజేసావు అసలు ఇప్పుడు రాజారెడ్డి కుటుంబం ఎక్కడుంది చెప్పండి వాళ్ళేమో రాజారెడ్డికి కుటుంబానికి విజయమకు జగన్ కు సరిపోకుండా చేసిరి జగన్ కు సరిపోకుండా చేసిరి ఆ ఉండే విమలమ్మను మీరే ట్రాప్ చేసి మీరు అన్నదాములు చూసామా రెడ్డి ప్రకాష్ రెడ్డి ప్రతాప్ రెడ్డి భాస్కర్ రెడ్డి యూసఫ్ రెడ్డి జోసఫ్ రెడ్డి వీళ్ళంతా మీరంతా బాగానే ఇది ఎంత విచిత్రమో చూడు మీ అన్నదాములు మీరంతా కలిసి ఉన్నారు ఆ కుటుంబాన్ని అయితే నాశనం చేసి పెట్టినారు ఎప్పటి నుంచో రాజశేఖర రెడ్డి గారు వీళ్లను పొలిటికల్ గా అనే ఒక కసిని అది మీకు ఆ కసిని నీ రూపంలో నీట్ గా తీర్చుకొని బాగా టోటల్గా రాజారెడ్డి కుటుంబాన్ని అయిపోజేసారు మీరు తర్వాత మీరు మళ్ళీ రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడతారు ఇంకో విషయం నేనేదో నాకు సలహా ఇచ్చాడు మావాడు అని చెప్తే దీని ఆ ఎంపీ స్థాయిలో ఉండి అతని గురించి నాలుగు సార్లు సలహా ఇవ్వలేదా అని మాట్లాడతాడు ఏం చెప్పినారు ఏదైనా ఇబ్బంది ఉండి సలహా ఉంటే సార్ తీసుకోమని చెప్పినాము అంటే ఆ సలహా ఇవ్వలేదా మెడికల్ కాలేజ్ తీయలేదా అంటే ఏమో అతను ఏమన్నా ప్రతిదానికి స్పందించే అతను యూట్యూబ్ లో ప్రొఫెసర్ నాగేశారు ఆ మవణ ఏమన్నా నీకు ఇబ్బంది ఉండి నీకు సలహా ఇవ్వమంటే పోతే ఇచ్చాడు లేదంటే లేదు దానికి ఒక ఎంపీ స్థాయిలో ఉండి మా రవాణా పరిస్థితి ఏం తెలుసా నేను నా వానా నేను మాడిపోయిన మసాలా దోశ తింటా అంటే నువ్వు చెప్పడం ఏందిరా వాళ్ళు నన్ను చెప్పడం ఏంది నాకేందిరా ఇది నాకేం సమాధానాన్ని మావాడట ఆడు ఆయన ఇంకోటి రవణ అంటే మీ మంచి అనుకున్నాను నేను ఎప్పటి నుంచో రేడియో నారాయణ గారి కుటుంబం అంటే వైఎస్ కుటుంబం మీ మంచి అని చెప్పిన మీరు రమణ మీద ఇంత ఇది మన ఆకాశ పెట్టుకుంటారని కూడా అసలు నేనైతే అనుకోలేదు ఎందుకంటే ఇంకో ఆయన మాట్లాడతాడు రమణకు రాజకీయం అసలు ఫస్ట్ మండల ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత మా రమణ వాళ్ళ మిస్సెస్ వచ్చి పులివెందుల మండలా తీసు వాళ్ళకు రాజకీయం అవగాహన లేదు మాకు అది లేదని ఆయన మున్సిపల్ చైర్మన్ మాట్లాడు నాకు తెలిసి రాజశేఖర రెడ్డి గారు నేను అప్పుడు చిన్నప్పుడు రమణ మేము చదువుకునేటప్పుడు వాళ్ళ ఆఫీస్లో వచ్చినప్పుడు రమణ వాళ్ళ ఆయన నారాయణ సార్ అని అంటు అన్నాడు సగం రాజకీయం అంతా వాళ్ళ ఆఫీస్లోనే జరిగింది అలాంటి కుటుంబం వాళ్ళది దానికి రాజకీయానికి ఇళ్ళేం సంబంధం తర్వాత వాళ్ళేం సంబంధం అని మాట్లాడతాడు ఇంకోటి ఆయన మట్కా గురించి మైనింగ్ గురించి మాట్లాడాడు ఏదో భాస్కర్ రెడ్డి గారు ఊరు రాకుండా ఉన్నాడు ఆయన మేము పట్టించుకోనకు భాస్కరెడ్డి సరిపోయినట్టుంది ఎప్పుడు భాస్కర్ రెడ్డి నన్ను తిట్టేయాలని మైనింగ్ మైనింగ్లో పన్నెండు పైసలు ఐదు మందికి భాగాలు ఎన్నిసార్లు చెప్పాలన్నా వైఎస్ మధు భాస్కర్ రెడ్డి భూమియగారిపల్లి బైపురెడ్డి రాము మా మిత్రుడు దేవిరెడ్డి రెడ్డి ఐదు పన్నెండు అరవై పైసలు నలభై పైసలు మైనింగ్ అన్నారు ఐదేళ్ళు యజ్ యజేచ్ఛగా తొలుకొని మళ్ళీ ఈరోజు మైనింగ్ గురించి మాట్లాడతారు నేనేదో లిఫ్ట్ చేసినానంటే నాకే ఎప్పుడైనా ఇంకోటి ఈరోజు చెప్తానా రవి అనే వ్యక్తి ఉద్యోగాల్లో కానీ ట్రాన్స్ఫర్లో కానీ మైనింగ్లో ఇట్లా అక్రమాల్లో కానీ డబ్బు తీసుకురాని ఒక క్షణం ఏదైనా నిరూపించండి మేము రాజకీయాలైనా అనుకుంటాం అది అది ఎప్పటికీ జరగదు అసలు వాటి వైపు మేము తర్వాత వెళ్ళే సమస్య లేదు తర్వాత ఇవన్నీ ఎందుకు ఫైనల్గా మనం ఏం మాట్లాడినామో దానికి వాళ్ళు మాట్లాడాలి అవినాష్ రెడ్డి గారికి రెండే రెండు క్వశ్చన్లు మేము ఏదన్నా ఒక సబ్జెక్ట్ ఎత్తితే అది మీకు గా లేకపోతే దాన్ని దాటవేస్తాడు ఇంత మీరు ముఖ్యమంత్రి కావండి ఆ ప్రాంత ప్రజలు ఇట్లా ఎరవల చెరువుకు గ్రావిటీలు వస్తాయని చేస్తే మీరు ఆ చిన్న పని మీరు ఎందుకు చేయలేకపోయినారు సే ఎస్ఆర్ నో పెద్దిరేడు రామచంద్ర అంటే బాధపడతాడని చేయలేదా ఈ ప్రాంతంలో ప్రజలు బాగుపడితే మేము వద్ద ఒకటి గా సమాధానం చెప్పాలా రెండు నువ్వు నిజంగా చిన్నకోనాడి మనమని అయితే మా అన్న వైఎస్ మధు దేవరెడ్డి రెడ్డి వాళ్ళు చాలా బీదవాళ్ళు వాళ్ళకు ఏదో జీవనం దానికి ఇబ్బంది కాబట్టి ప్రభుత్వ భూములు కొన్ని ఆక్రమించుకొని వ్యవసాయం చేసుకుంటారు అని అన్నాను ఒప్పుకో సే ఎస్ఆర్ నో స్టేట్ వాళ్ళ భూములు అసలు రెవెన్యూ చట్టం ప్రకారము రెండు ఎకరాలు కూడా ఒక కుటుంబానికి ఇవ్వకూడదే అట్లాంటిది ఒక మనిషికి ఐదు ఐదు ఎకరాలు చొప్పున ఆడ రెండు వందలు ఈయన యాభై మూడు ఎకరాలు ఇది కబ్జా చేసి వాళ్ళ పేర్లతో ఎక్కించింది నువ్వు ఏం మళ్ళీ ఏమన్న అంటే మేము మమ్మల్ని అదని నేడు అంటావు నువ్వు ఒక ఎంపీగా ఉన్నావు వాళ్ళు ఎక్కించుకుంటారు అది ఎస్ఆర్ అని చెప్పు వాళ్ళ భూములు వాళ్ళ పేర్లతో ఎక్కించుకుంటావు అంటే మాది పద్ధతేనా మంచి పద్ధతి కాదా ఈ రెండు వాటికి నువ్వు సమాధానం చెప్పి సార్ కాబట్టి ఏదైనా ఎక్కడైనా జరిగినప్పుడు వాటి ఇది చూసి మాట్లాడుతున్నాను కానీ ఏదంటే అది మాట్లాడితే కరెక్ట్ కాదు నా ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పు నేను ప్రెస్ మీట్ కూడా చెప్పాను మీ గురించి రైట్ ఎంపీ గారు చేశారు పాపాకి నేను అది ఇసుక అనేది గవర్నమెంట్ టెండర్ పిలిచింది టెండర్ లో పార్టిసిపేట్ చేశారు ఎవరు తక్కువ రేట్ వేసి వాళ్ళకి ఇచ్చారు ఆ పార్టిసిపేట్ చేసిన కాంట్రాక్టర్ ఆ తర్వాత ఇసుక అతనికి రైట్ అతను మనం స్టేట్ లో ఎక్కడైనా తోలచు కదా ఇసుక స్టేట్ లో ఎక్కడైనా తోలచు అదర్ స్టేట్ పోండి వచ్చారంటే వాళ్ళు గవర్నమెంట్ పెట్టిన రేటు ప్రకారం మార్జిన్ పెట్టుకొని ఇస్తారు దాంట్లో ఇప్పుడు బన్నపల్లె కాడ ఏం లేదు రీచ్ లేదు వేంపల్లె ఎంట్రెన్స్ లో రీచ్ లేదు సార్ చేస్తే మా తప్పు గవర్నమెంట్ ఫిక్స్ చేసి ఒక చోట గండికోర్ దగ్గర కుమారకాల దగ్గర ఒక చోట ఫిక్స్ చేసి చేస్తే ఇంకా తోలినారంటే ఏం చేయాలి బాగా మీ మాదిరి ఒట్టుకు జిల్లా జిల్లా మీరు అమ్ముకున్నారు కదా అందు కడప జిల్లా పన్నెండు కోట్లు చిత్తూరు పద్నాలుగు కోట్లు డేలంపాట పెట్టామీ ప్రతిరోజు రెండు వందల కోట్లు పోతాను జగన్ గనేది గట్ట చేయలేదని ఏమన్నా బాధ గవర్నమెంట్ నిర్ధారించినారు ఒక చోట ఇసుక ఇక్కడ ఇసుక నిల్వలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ఇసుక తీసినా కూడా ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లం లేదు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఉంది ఆడ ప్రభుత్వం నిబంధనల మేరకు చేస్తున్నారు నిబంధనలు అతిక్రమించే అతను ఫైట్ చేయమని దానికి మేము రెడీగా ఉంటాం అంతేగాని కోరికే ఇసుక తోలుతారు అంటే ఎందుకు తోలిస్తారు అట్లైతే మేము పానపల్లిలో పనుల తోలము ఇంకా ఏందని మట్కా జూదాల గురించి మాట్లాడతారు అసలు నేను నిజంగా చెప్తాను ఈరోజు మా ఈరోజు బర్త్డే ఎవరిది మా సంజీవ్ మా సంజీవ్ వానికి పందెం అంటే ఇంట్రెస్ట్ అంటే పందెం ఇంట్రెస్ట్ కాదు వాడు చికెన్ తినాలని మేసే కోడి తినాలని ఇంట్రెస్ట్ అంతే దానికోసం ఓ రోజు పెట్టుకుంటే కూడా కేసు పిల్లలు అడిగితే వానికి ఎంతో అది కూడా నేను అనిపించా ఈ మధ్య ఎప్పుడన్నా అట్లా మెయిన్ అట్లా క్యారెక్టర్ మాది కాడ కానీ ఆ తర్వాత చోట కానీ మటకాయ గురించి మీరు మాట్లాడితే మటుకాయ అసలు రెండో తాడిపత్రి అయిందని గత ఐదేళ్ళు అందరికీ తెలుసు ఇరవై ఇరవై ఐదు లక్షలు కలెక్షన్ అవుతుంది అనేది ఐదేళ్ళు ఆ డేనే అనే పిల్లలతో ప్రెక్షలు కట్టించింది వాస్తవంగా కాదు ఇంకా మీరే మళ్ళీ మట్కా గురించి మాట్లాడితే ఎట్లపా కాబట్టి ఎన్ని వాస్తవాలు తెలుసుకొని முன் ரெண்டு பிரச்சனைக்கு சமாதானம் சாதானம் செப்படி ரைட்